తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ముందుగా SumanTV ప్రేక్షకులకి భోగి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, స్పిరిచువల్ హీలర్ శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే padmini, భోగి శుభాకాంక్షలు.
అందుకే క్యాప్ ఇచ్చా. మీకు కూడా భోగి శుభాకాంక్షలు.
ఓకే. నేను అందుకే తొందరగా చెప్పేసా.
Looking very beautiful.
Thank you. Thank you.
Right, Bhogi పండగ అంటే చాలా చాలా అసలు మొత్తం 3 రోజుల పండగ కూడా చాలా అద్భుతంగా జరుపుకునేటటువంటి పండగ. మరి టు స్టార్ట్ విత్ భోగిని అసలు ఎలా జరుపుకోవాలి, ఏమేం చెయ్యాలి, ఇంకా తెలియని విషయాలు ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
ఏదో ఎంటర్టైన్మెంట్ యాంగిల్ కాకుండా దేవతారాధనకి ప్రధానమైన పాత్రనిచ్చి కనుక మనం ఈ పండగను జరుపుకుంటే లక్ష్మీ కటాక్షం అనివార్యంగా ఉంటుంది అనేది పెద్దలు చెప్తూ ఉన్న మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి లక్ష్మీ అనుగ్రహం కోసం భోగిని ఎలా జరుపుకోవాలి ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను padmini. మనం ఎప్పుడు కూడా భగవంతుడు అంటే పండగలు అనేసరికి భగవంతుడికి ఇంకొంచెం ఒక్క అడుగు ఇంకొంచెం దగ్గరికి వెళ్ళడానికి మనకి ఉపయోగపడే రోజుగా, మంచి రోజుగా మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. అంటే ఎంటర్టైన్మెంట్ అనేది భగవంతుడి సాన్నిధ్యంలో ఉన్న ఎంటర్టైన్మెంట్ని గనక పిల్లలకి రుచి చూపిస్తే గనక వాళ్ళు చక్కగా మంచి పౌరులుగా ఎదగడం అనేది జరుగుతుంది. మన ఇంట్లో కూడా సుఖ సంతోషాలు అనేవి వెల్లివీరడం జరుగుతుంది. భోగి అనేది ఏంటి అని అంటే ఇన్నాళ్ళు మనము కొంచెం వర్షాకాలము లేకపోతే చలికాలం అనేసరికి చాలా లోగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనం చూస్తే గనక అమ్మో వర్షం పడుతుందేమో, లేజీ అని కాదు, మన ఆలోచనలలో బయటికి వెళ్తే వర్షం పడుతుందేమో, లేదు అంటే గనక బాగా చలిగా ఉంటుందేమో, ఇట్లాంటి ఆలోచనలు అనేవి ఉంటూ ఉంటాయి.
అంటే that lazy, బాగా చలిగా ఉంది.
కొంచెం ఎంతైనా కూడా మళ్ళీ ఉత్తరాయణంలోకి వస్తున్నాము అని అంటే న్యూ బిగినింగ్గా మనం చూసుకోవచ్చు. అందుకే ఎప్పుడు కూడా మీరు జనవరి 1వ తారీఖు చేసుకుంటారా అంటే నేను తప్పకుండా చేసుకుంటాననే చెప్తా. ఎందుకు అని అంటే ఆ సంవత్సరం అనేది మారుతుంది కాబట్టి, మనం దాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ చేసుకోవాలనేదే నా అభిప్రాయం అనమాట. అలాగే ఇదే జనవరిలో మనకి చక్కగా కొత్త ఉత్తరాయణం అనేది, ఉత్తరాయణ సంక్రమణం అనేది జరుగుతుంది కాబట్టి మనం పాతవన్నీ మర్చిపోయి కొత్తగా ఒక వెలుగు వస్తుంది అనే దిశగా మనం పయనించే రోజులుగా మనం చెప్పుకోవచ్చు. అందులో భోగి అనేది ఏంటి అని అంటే భోగభాగ్యాలు సమకూర్చేది అని అర్థం అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే గనక పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. అందులో మనం ఎక్కడ కూడా రేగి పళ్ళు అంటే చాలా చీప్ మనకి, అవునా కదా?
అవును, మామూలు రోడ్డు మీద దొరికేస్తాయి, చాలా చీప్గా దొరుకుతాయి.
అవునా? చాలా చీప్గా దొరుకుతాయి, అక్కడ ఉంటాయి అన్నట్టుగా ఉంటుంది.
మళ్ళీ మాట్లాడితే చెట్లు ఎక్కడ పడితే అక్కడ కోసేసుకోవచ్చు.
కానీ మీరు చూస్తే గనక బంతి పూలు, అలాగే రేగి పళ్ళు, అలాగే కొంచెం చిల్లర కలిపి పిల్లలకి దిష్టి తీయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అని అనుకోవచ్చు. రేగిపళ్ళు అని అంటే మీరు చూస్తే సాటర్న్కి రిలేటెడ్ అనమాట. అందుకే రేగిపళ్ళు నైవేద్యం పెడితే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం.
రేగిపళ్ళు నైవేద్యం పెట్టచ్చా?
ఆ! ఆ! రేగిపళ్ళు పెడితే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. ఎంత తొందరగా పనులైపోతాయో రేగిపళ్ళు పెడితే.
బా!
అందుకే పిల్లలకి ఆ పళ్ళతో దిష్టి తీస్తారు. ఇంకోటి ఏంటి అనంటే సాటర్న్ ఎప్పుడు కూడా ఆయన బద్ధకంగా ఉంటే చాలా ఇష్టం ఉండదనమాట ఆయనకి. ఆ బద్ధకం అనేది తీరిపోవాలి అనంటే సాటర్న్ అనుగ్రహం కూడా మనకుండాలి. ఈ పళ్ళు రేగిపళ్ళు రిలేటెడ్ టు సాటర్న్. కాబట్టి అవి గనక దిష్టి తీసి వాటితో దిష్టి తీస్తే పిల్లలకు ఉన్నంత బద్ధకము లేకపోతే నిర్లిప్తత, నిరాశ ఇవన్నీ ఉంటాయి చూసావా? పిల్లల్లో కూడా ఉంటుంది. నిరాశ ఉంటుందంటే మనం చాక్లెట్ తినొద్దంటాం.
ఆఫ్ కోర్స్.
మనం తినే ఉంటాం చాక్లెట్. కానీ పిల్లలు తింటుంటే మనకు బాధొచ్చేస్తది.
అంటే ఎక్సెస్‌గా తింటే బాధే కదా!
అదే అంటున్నా. వద్దు అని అంటాం. ఆ వద్దు అన్నప్పుడు వాళ్ళ మనసు ఉంటుంది చూసావా? ఆ చిన్న బాధ కూడా వాళ్ళ మైండ్‌లో ఉంటుందన్నమాట.
నిరాశ పడుతుంది. <chuckles>
కాబట్టి పెద్దవాళ్ళు చక్కగా వచ్చిన వాళ్ళు తీసేస్తే. అలాగే చిల్లరతో ఎటువంటి దోషాన్నైనా కూడా మనం నివృత్తి చేసుకోవచ్చు. అందుకే పూర్వము పాత రోజుల్లో గుడికెళ్తే రూపాయి పావలా వేసేవాళ్ళు హుండీలో ఖచ్చితంగా.
యెస్.
దానికి మంచి సంఖ్య అన్నమాట. రూపాయి పావలా అనేది మంచి సంఖ్య. మీరు దాన్ని మనం యాడ్ చేసుకుంటే కనుక 8 నెంబర్ వస్తుంది చూడండి.
ఇప్పుడు పావలా లేదు బై the way.
<laughs> అదే.
తీసేశారు.
కాబట్టి అంటే ఏంటి అనంటే ఆ చిల్లర సమర్పిస్తే గనక, ఆ చిల్లరతో గనక దిష్టి తీస్తే ఎట్లాంటి దృష్టి దోషాలన్నా తొలగిపోతాయి అని అర్థం.
ఆ చిల్లరని తర్వాత ఏం చేయాలక్క?
పని వాళ్ళు తీసేసుకుంటారు.
పని
ఎవరైతే మనం అంతా జల్లేసిన తర్వాత అవి చీపురుతో ఊడవకూడదు. బట్టతో ఇట్లా దగ్గరగా అన్న వాళ్ళనే తీసేసుకోమంటాం అన్నమాట.
పని వాళ్ళకి ఇచ్చేయచ్చు.
ఆ! పని వాళ్ళకి.
ఒకవేళ మనం తీసేసినా పని వాళ్ళకి ఇచ్చేయచ్చు.
ఆ! పని వాళ్ళకి ఇచ్చేయొచ్చు.
ఒకసారి దిష్టి తీసినది నా కూతురైతే చేస్తూ ఉంటుంది. రేగిపళ్ళు కదా, అవే తీసేసుకుని ఏరేసుకుని తినేస్తూ ఉంటుంది.
చిన్న పిల్లల మనస్తత్వము. ఎప్పుడైనా సరే ఇప్పుడు చూడు ఆంజనేయ స్వామి సూర్యుడిని పండనుకొని వెళ్ళిపోయాడు గదా! అలానే వాళ్ళకి ఏం తెలీదనమాట. ఆ అమాయకత్వమే వాళ్ళకి ఆభరణం. అవునా కాదా?
<laughs> యెస్.
<chuckles> కాబట్టి వాళ్ళకి చెప్పడం అనమాట. అట్లా కాదమ్మా, అలా తినకూడదు.
తినొద్దు నాన్న.
నీకు కావాలంటే అక్కడున్నాయి అవి తీసుకో అని చెప్పి చెప్పడం. అలాగే ఏ పనైనా కూడా చేసిన తర్వాతే కదా చెయ్యొద్దని తెలిసేది.
<chuckles>
ఇది చేయకూడదు అని చెప్పి ఎప్పుడు తెలుస్తుంది అనంటే అప్పుడు.
చేసి.
మానసికంగా అప్పుడు వాళ్ళు ఎదిగిన తర్వాత బ్యాక్ చూసుకుంటే నవ్వుతారు వాళ్ళు. ఏంటి నేను అలా చేశాను?
<chuckles> అవును.
మనకు కూడా ఉంటుంది చూడు. ఏంటి ఆ టైంలో నేను అలా ఏడ్చానేమిటి అంత చిన్నప్పుడు.
<chuckles>
ఆ మాటకి అంత ఏడ్చేసానేంటి అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
రైట్.
అట్లా వాళ్ళకి అవన్నీ గుర్తులుగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు.
రైట్.
అయితే భోగి ఇంకోటి ఏంటి అనంటే మనం మేనిఫెస్టేషన్స్ లెవెల్స్‌లో చూసుకోవాలి అనంటే చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది. రేపటి రోజు మంచే ఇంకా. ఇవాల్టితో ఈ చెడు కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇంకా మన జోలికి రాదు అని సంకేతమే భోగి. అందుకే పాతవన్నీ తీసుకొచ్చి కాల్చండిరా. మీ అంటే ఏంటి, మీ మనసులో ఉన్నవన్నీ కూడా వదిలేసేయండి. ఏ వస్తువైనా సరే, ఏ బాధ అయినా సరే ఫైర్‌కి నువ్వు అర్పించావు అనంటే that has been released to the universe. అది గుర్తుపెట్టుకోండి. మీకున్న బాధలన్నీ రాయండి ఒక పేపర్ మీద.
ఓకే. ఎలా రాయమంటారు చెప్పండి అక్క.
అప్పులున్నాయి. నా
ఎట్లా సే మాకు ఒక 10 లక్షలు అప్పు ఉంది, ఎలా రాయాలి దాన్ని?
అప్పుంది. ఇది మాకొక 10,00,000 అప్పుంది. నాకు వీడితో గొడవుంది. నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నాను. ఇవన్నీ మీరు ఇట్లా ఏవైతే నెగెటివ్స్ ఉన్నాయో అవన్నీ నెగెటివ్‌లోనే రాసుకోండి.
పేపర్ మీద పెట్టేయండి మొత్తం.
పెట్టేసేయండి. ఇక్కడ మనం మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు అదైపోయింది, ఇదైపోయింది అని రాస్తాం. ఇప్పుడు అలా కాదు. బాధలు రాయండి. మీకు ఎన్ని బాధలు ఉన్నాయో అన్నీ రాయండి.
ఓకే.
లేదు అంటే నాకు ఇన్ని బాధలు ఉన్నాయి భగవంతుడా, ఇటు ఫైనాన్షియల్‌గా, ఆర్థికంగా, లేకపోతే మానసికంగా, ఇంట్లో వాళ్ళతో ఇవన్నీ రాయండి.
మానసికంగా.
రాసేసి ఆ భోగి మంటల్లో వేసేసేయండి.
ఓకే.
మేము వేసుకోమండి భోగి మంటలు. మాకు అసలు మా అపార్ట్మెంట్లలో ఎక్కడండి వేయడము, ఇదంతా ఎక్కడ కుదురుతుందండి అని అనుకుంటే గనక ఒక చిన్నగా ఒక 4, 5 చిన్న చిన్న పుల్లలు పెట్టుకొని కాల్చి ఆ పేపర్ని దాంట్లో కాల్చండి.
ఓకే. పిడకలైనా దొరుకుతున్నాయి మాకు, పిడకల్లో కూడా వేసుకోవచ్చు.
పిడకలైనా పర్వాలేదు. లేదంటే ఒక దీపం పెట్టి ఆ దీపంలో అయినా వెలిగించేసేయండి. ఓకే.
అయితే ఇది ఏ కలర్ పెన్తో రాయమంటారు?
Blue colour.
Blue colour దీనికి కూడా?
Blue colour pen. అయితే వాడు ఇదైపోవాలి, వాడు అదైపోవాలని మాత్రం రాయకండి.
వాళ్ళు నాశనం అయిపోవాలి, వీళ్ళు నాశనం అయిపోవాలి.
<laughs> నన్ను బాధ పెట్టారు, వాళ్ళు ఏమైపోతారో చూద్దాం.
యా యా
బెస్ట్ మెథడ్, నిన్ను బాధ పెట్టిన వాళ్ళని యూనివర్స్కి అప్పచెప్పేసాయి. యూనివర్స్ ఏం చేస్తుంది, ఎట్లా వాళ్ళని ఎలా బుద్ధి చెప్తుంది ఏంటి అనేది universe will take care డెఫినెట్గా.
right రైట్.
ఓకే. మొన్ననే ఒకళ్ళు నాకు స్టేటస్ పెట్టారు, కాలం చాలా మెమరీ బలమైనది, దానికి మెమరీ పవర్ ఎక్కువ అని.
బలీయమైన.
నిజమే అనిపించింది నాకు కూడా. అంతే కదా, యూనివర్స్కి కూడా కాలం అంటే యూనివర్స్లో సంబంధించింది కాబట్టి మెమరీ పవర్ ఎక్కువ.
యా యా
సో డెఫినెట్గా it will take care. అవునా కాదా?
వదిలేయాలి అయితే.
వదిలేయాలి.
అయితే ఇది ఎప్పుడు చేయమంటారు అక్క? ఇప్పుడు మీరు చెప్పిన మార్నింగే చేయమంటారా?
మార్నింగ్ అవర్స్లో, మార్నింగ్ అవర్స్లోనే కదా మనం భోగి మంటలు వేసుకుని. ఇక్కడ మీరు స్నానం చేశారా లేదా అనేది ఏది కూడా ఆలోచించకండి.
ఓకే.
సో జనరల్గా స్నానం చేయకముందే భోగి మంటల దగ్గర ఉంటారు, అక్కడే వేసేసేయండి, అయిపోతుంది. లేదండి మాకు అట్లా లేదు అని అనుకున్నప్పుడు స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకున్నప్పుడు మీకు ఎవరికి తెలియకుండా మీరు ఆ పేపర్ కాల్చాలి అని అనుకున్నప్పుడు అలా తెలియకుండానే కాల్చండి.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. భోగిని ఇలా ఖచ్చితంగా మీ మీ ఎంటర్టైన్మెంట్స్ లేకపోతే మీ ఆనందాలు అవన్నీ చేసుకుంటూ కూడా దీన్ని కూడా ఇంకల్కేట్ చేసుకోండి. రైట్. మరి సంక్రాంతి మెయిన్ మకర సంక్రాంతి ఎలా జరుపుకోవాలి, ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you so very much అక్క. మరొకసారి మీకు భోగి శుభాకాంక్షలు. నమస్తే.
నమస్తే.